నమస్తే, welcome to Bhaavath media news. Medchal జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని జగన్గూడ గ్రామంలో రాత్రి ఏడు గంటలకు శివరాములమ్మను ఇంటి పక్కన ఇంట్లో కిరాయికి దిగిన గుర్తు తెలియని వ్యక్తులు బర్త్డే పార్టీ ఉందని రాములమ్మను పిలిచి రాములమ్మ వద్ద పది తులాల బంగారం, ఇరవై తులాల వెండి ఆమె గొంతులో బట్టబెట్టి దోసుకుని పారిపోయిన దుండగులు రాములమ్మ ఆ ఇంట్లో కిటికీల నుండి కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు వచ్చి డోర్ తలుపులు తెరిచారు.
బండి మీద ఇద్దరు నలుగురు పిల్లలు, ఇద్దరు వాళ్ళు మొగలు పోతుర్రట. ఇగో ఇచ్చబడే పోయినరట.
అమ్మ ఎట్లా పోవచ్చు నాకు అర్థం కాదా లంచ కొడుకు.
అరే నాన్న కళ్ళకి వెళ్ళిపోయినట్టే పోయినరట.
ఆ,
ఇక మళ్ళీ ఆమె బుద్ధులు పడ్డది ఏం చేసింది, కిటికీ తీసుకొని అట ఇక రారా ఇక రారా అని రజనీగా ఇక రారా అని పిలుస్తుందట.
ఆ,
వీరే ఆ పిల్లగాడు పోయిండు సిరిసిల్ల అన్నీ చాలా చెప్పాడు రారా చిన్ని,
ఆ. ముసల్దానికి ఎట్లుందిరా? ఆ?
ఇగో నీ ఇత్తులు పెడితే ఇగో ఉన్నాయా ఏమన్నా చూడు.
ముసల్దానికి ఎట్లుందన్నా?
ముసలిది లక్ష్మక్క పెళ్ళి పోయిందటగా.
ఓ తల్లి.
ఇక్కడ ఏడో పట్టుకొస్తామని ఎవరికి అనా వేరే వాళ్ళకి ఇవ్వద్దు.
కొడుకు బర్త్డే అని చెప్పి లోపలికి ఇంటికి పిలిచిండు. పిలిచిన తర్వాత క్వార్టర్ పోసి తాగిపించిండు. తాగిపించిన తర్వాత గొంతులో చేయి పెట్టి గొంతు పిసికి బంగారం పుస్తెలతాడు, కమ్మలు, ఇక్కడ మాటినీలు, ఇక్కడ ఒకటి కాళ్ళ పట్ట గొలుసులు, ఇంకా రెండు రింగ్ రెండు రింగులు, పుస్తెలతాడు తీసుకుని వచ్చి మొత్తం పది తులాల బంగారం, ముప్పై తులాల పట్ట గొలుసులు.
దెబ్బలు తగిలినాయా ఏమన్నా?
మా గుంజినప్పుడు ఇక్కడ ఇక్కడ చెవు ఇది అయిపోయింది, ఇక్కడ ముక్కు అయిపోయింది, ఇళ్ళకేం బ్లీడింగ్ వచ్చేసింది.
ఇప్పుడు ఆమె ఎక్కడ ఉంది ఆమె?
ఇప్పుడు ఆర్వీఎం హాస్పిటల్లో ఉంది సార్.
ఇప్పుడు రాత్రి తీసుకెళ్ళారా?
శ్వాస తీసుకోనికి ఇబ్బంది అవుతుంది, వెంటిలేషన్ మీద వేస్తామని చెప్పారు. మాట్లాడడానికి మింగనికి ఏమొస్తలేదు.